అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20 విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రతి ఏడాదిలో కేంద్ర ప్రభుత్వం 3 విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాలకు ఒక్కొక్కరికి ₹2000 విడుదల చేస్తూ ఉంది. చివరి విడతగా 19వ విడత ఫిబ్రవరిలో అయితే మనకు విడుదల చేయడం జరిగిందనమాట. ఇప్పుడు 20 విడత డబ్బులను మరొక 2 లేదా 3 రోజుల్లో మనకు పంపిణీ చేయనున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఏ రైతులకు మనకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది రైతులకు ఒక వరం లాంటి పథకం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇప్పుడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు మరింత సమాచారాన్ని నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు 20 విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక చివరిగా 19వ విడత డబ్బులను ఫిబ్రవరి నెలలో మనకు ఖాతాల్లోకి, రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో తాజాగా మనకు 20 విడత డబ్బులను విడుదల చేయడానికి మరొక 2 రోజుల్లో లేదా 3 రోజుల్లో 10వ తేదీ లేదా 18వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో చెక్ చేయాలంటే మీరు అధికారిక వెబ్సైట్ ఏదైతే ఉందో పీఎం కిసాన్కి సంబంధించి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫార్మర్స్ కార్నర్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, గ్రామం పేరు వివరాలను ఎంటర్ చేస్తే మీరు గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో నుంచి పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. మీరు తప్పకుండా ఈ జాబితా ప్రకారం మీరు పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు కనుక లేకపోతే కంగారు పడొద్దు. పీఎం కిసాన్ నిబంధనల ప్రకారం మీ జిల్లాలోని ఫిర్యాదుల పరిరక్షణ కమిటీని సంప్రదించవచ్చు. మరి వారికి ఖచ్చితంగా మీకు క్లియర్ చేసి మళ్ళీ కూడా మీకు అంటే ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లో, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఓ గారిని కలిస్తే చాలు, మీరు మళ్ళీ కూడా ఈ పథకానికి రిజిస్ట్రేషన్ అయితే అవ్వచ్చు. ఇక మీరు ఫస్ట్ టైం అప్లై చేసుకుంటుంటే లేదా చివరిసారి దరఖాస్తు చేసుకోకపోతే కొత్త రైతు రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకుని ఆధారు, భూమి వివరాలను ఎంటర్ చేస్తే మీరు మళ్ళీ కూడా వెరిఫికేషన్ తర్వాత మీకు లిస్ట్లో పేర్లు అయితే వస్తుంది. ఇక ఆధార్లో పేరు స్పెల్లింగ్ లేదా తేడాగా ఉంటే మీకు డబ్బులు అనేది రాకపోవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్లో ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది, అది కూడా చేసుకోండి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్కి ఏదైనా సమస్య ఉంటే కనుక, అలాగే పీఎం కిసాన్కు ఏదైనా మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలన్నా, లేకపోతే మనకు ఆధార్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలంటే కూడా పీఎం కిసాన్ వెబ్సైట్లో మనకు అప్డేట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పీఎం కిసాన్ ఇప్పటికే 19వ విడత డబ్బులు పడకుండా ఉంటే మరి ఎందుకు పడలేదో తెలుసుకుని ఈకేవైసీ, రాంగ్ బ్యాంకింగ్ వివరాలు, ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ సమస్య ఉంటే మీ జిల్లాలోని ఏఓ గారిని కానీ లేకపోతే ఏఓ గారిని కానీ సంప్రదించి మీరు క్లియర్ చేసుకోవచ్చు. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ విధంగా మనకు డబ్బులు వేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు క్లియర్గా ఈ యొక్క డబ్బులు తీసుకోవాలంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకైతే 7,000 రూపాయలు వస్తాయి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ. తెలంగాణలో రైతులకైతే ఇప్పటికి ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా జమ అయిపోయింది కాబట్టి మనకు 2,000 రూపాయలు మాత్రమే వస్తాయి. కాబట్టి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు అనమాట. మీరు జాగ్రత్తగా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేసుకోండి.
విధాలుగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈ యొక్క ఎన్పిసిఐకి సంబంధించి కొత్త అకౌంట్ అనేది
అలాగే పీఎం కిసాన్ కింద రెండు కూడా డబ్బులు వస్తాయి కాబట్టి రైతులందరికీ కూడా ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అయ్యిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ కాకుండా ఉంటే మళ్ళీ కూడా నేను చెప్పిన విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవి మర్చిపోకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయండి. అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతులకు ఏదైతే మనకు ప్రభుత్వం తెలంగాణ రైతులకైతే ఇప్పటికే వానాకాలం రైతు భరోసాను పూర్తి చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులు కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయి. కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ మనకు ప్రధానమైంది. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా అప్డేట్ అయితే ఈ విధంగా తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు స్వయంగా మీరే చెక్ చేసుకోవచ్చు. మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఈకేవైసీ చేసుకోని కారణంగానే ప్రతి సంవత్సరము కూడా కొన్ని లక్షల మంది రైతులైతే ఈ యొక్క డబ్బులను అయితే కోల్పోతూ ఉన్నారు. మరి ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఈకేవైసీ చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈకేవైసీ లేని కారణంగా డబ్బులను పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈకేవైసీతో పాటు బ్యాంక్ ఖాతా, నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉన్న ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు అయితే రాలేకపోతున్నాయి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీన్నే ఈకేవైసీ అంటారు, మరి ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక మీరు చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు మళ్ళీ కూడా కన్ఫర్మ్గా చెక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ విధంగా రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి మందికి పైగా రైతులు ఉన్నారని, మరి రైతులంతా కూడా డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇవన్నీ కూడా ఉన్నాయి కన్ఫర్మ్ అనుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట.